అందరికీ నమస్కారం అండి. SUndiya's Diary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోని మొత్తం చూసిన తర్వాత లైక్ చేయండి, మీ అమూల్యమైన చేతులతో కామెంట్ ఇచ్చేసేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేసేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను మా ఇంటి దగ్గర నుంచి మా దగ్గరలో ఉన్న పార్క్ అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. పక్కనే పార్కు. ఎంత ఎండలో పార్క్ ఎందుకు వెళ్తున్నాను అనే విషయం ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ Abu Dhabi marathon అని చెప్పేసి చాలా రోజుల నుంచి జరుగుతుందన్నమాట. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి పెడుతున్నారు. Ruwaisలో ఇప్పుడు పెట్టారు. మాకు స్కూల్ నుంచి 1 వీక్ బ్యాకే మెయిల్ వచ్చింది, మీరు మ్యారథాన్ పెడుతున్నాము Ruwais 2 park దగ్గర, సో దీన్ని Ruwais 2 park అంటారు, అక్కడ మీరు రిజిస్టర్ అవ్వండి అని చెప్పేసి పెట్టారు. పిల్లలిద్దరికీ రిజిస్టర్ చేశాము. సో పెద్దవాళ్ళకి కూడా ఉందంట, కానీ ఆ మెయిల్ మాకు లేట్గా వచ్చింది. మా దగ్గరకు వచ్చేసరికి అది పెయిడ్ అయిందనమాట. అంటే అమౌంట్ కట్టి మేము పే చేయాల్సి ఉంది, అప్పుడే మాకు అందులో ఎలిజిబుల్ అవుతాము. సో అది మేము రిజిస్టర్ చేసుకోలేదు, ఇంకెందుకు అంత అమౌంట్ అని చెప్పి. బట్ పిల్లలకి చేసాము. మళ్ళీ 2 days back, అంటే మ్యారథాన్ ఎప్పుడైతే జరుగుతుందో దానికి ముందు 2 days ముందు మళ్ళీ రీ రిజిస్టర్ అవ్వండి, ఆన్లైన్లో కాదు ఆఫ్లైన్లోనే ఉంటుంది అని చెప్పేసి పెట్టారనమాట. సో ఏదైతే ఆ రోజు మ్యారథాన్ ఈవినింగ్ అవుతుందో మార్నింగ్ 11 గంటలకు వచ్చి మీరు అక్కడ లైన్లో నిల్చొని రిజిస్టర్ అవ్వాలి అని చెప్పేసి ఉంది. ఇదిగోండి పార్క్లో అందరు పిల్లలు, పేరెంట్స్, పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు కదా, పేరెంట్స్ అందరూ అక్కడ లైన్లో నిల్చున్నారనమాట. సో దానికోసమే అందరూ ఒక అరగంట గంట ముందే వచ్చి నిల్చున్నట్టున్నారు. మేము వెళ్ళేసరికి క్యూ చాలా పెద్దగా ఉంది. అయితే నేను కూడా పిల్లల్ని ముందే పంపించాను, మీరు వెళ్ళి లైన్లో నిల్చోండి మేము ఈలోగా వస్తాము అని చెప్పి. బట్ మేము వెళ్ళేసరికి పిల్లలు లైన్లో నిల్చోకుంటే ఆడుకుంటున్నారు అనమాట. సో వాళ్ళేం లైన్లో నిల్చోలేదు, నేను వెళ్ళి లైన్లో నిల్చున్నాను. కాసేపటికి మా హస్బెండ్ కూడా వచ్చారు. సో ఇదిగోండి క్యూ ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దది ఉంది. ఈ లైన్ బట్టి మీరు మాకు టీషర్ట్స్ ఆ కిట్ వచ్చిందా, మ్యారథాన్ కిట్ వచ్చిందా రాలేదా అనేది ఎక్స్పెక్ట్ చేసి కామెంట్ చేయండి. వచ్చిందా రాలేదో నేను తర్వాత చెప్తాను, మీకే అర్థమవుతుంది. సో ఇంకా అందరం కూడా ఉషు ఉషు అనుకుంటూ ఇంకా లైన్లో అలా నిల్చున్నాము. అది ఎంతకీ ముందుకు వెళ్ళదు. కట్ చేస్తే ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ అందరం కూడా పిల్లల్ని తీసుకుని వచ్చేసాము. అంటే పిల్లలు మాకంటే ముందే వచ్చేసారు, ఇంక ఇంటికి దగ్గరే కదా పార్కు. సో వాళ్ళు ముందే వెళ్ళిపోయి చక్కగా ఆడేసుకుంటున్నారు, మేము కొంచెం లేట్గా వచ్చాము. 2 days జరిగింది ఈ ప్రోగ్రామ్ అయితే, 2 days ఉంది. మ్యారథాన్ రన్నింగ్ మాత్రం ఒకరోజే ఉందన్నమాట.
ఇంతకీ మాకు మారథాన్ కిట్ వచ్చిందా లేదా అనేది మీకు చెప్పలేదు కదా, రాలేదండి. సరిగ్గా మేము లైన్లో నిల్చున్నాం అని చెప్పాం కదా, నాకు ముందు ఇంకో ఐదుగురు ఎంతమందో ఉన్నారు, ఐదుగురు నలుగురు ఉన్నారు. సో అక్కడి వరకు వచ్చిన తర్వాత టీ షర్ట్స్ అయిపోయాయి అంట. సో టీ షర్ట్స్ అయిపోయాయి అని చెప్పేసి అన్నారు. అండ్ ఓన్లీ నెంబర్స్ ఒకటి ఇచ్చారు, ఆ నెంబర్స్ పెట్టుకో, అది కూడా ఓన్లీ చిల్డ్రన్స్కి ఇచ్చారు. స్టార్టింగ్ అంతా ఫ్యామిలీ మొత్తానికి రిజిస్టర్ అయితే ఇచ్చారు చక్కగా, కానీ స్టార్టింగ్ ప్రాసెస్ అంతా లేట్ చేసేసారు. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ ముందు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అందరికీ ఇవ్వడం జరిగింది. అందులోని కొంతమందికి ఇంకా మొత్తానికి లేవు, క్యాన్సిల్ చేసేస్తున్నామని చెప్పేసి క్యాన్సిల్ చేసేయడం జరిగింది. సో అదనమాట జరిగింది. సో జరిగింది అదనమాట. 2 అవర్స్ లైన్లో నిల్చున్న తర్వాత అక్కడ వాళ్ళు ఫ్రీగా వాటర్ బాటిల్స్ ఇస్తే ఆ వాటర్ తాగేసి ఇంటికి వచ్చేసాం అనమాట. సో ఈవినింగ్ మళ్ళీ వెళ్ళాము. ఇంకా నెంబర్స్ పట్టుకొని ఇంకా పిల్లలు ఒక్కటి ఇంకేం పాల్గొంటారులే అని చెప్పేసి ఇంకా మేమైతే పంపించలేదన్నమాట. ఎందుకంటే అందరి దగ్గర టీ షర్ట్స్ ఉంటాయి, వీళ్ళ దగ్గర ఉండవు. సో ఇంకేం చేస్తారు అని చెప్పేసి ఇంక పంపించలేదు. ఇంక ఈవినింగ్ ఆడుకోవడానికి మాత్రం పంపించాం అనమాట. ఇంకా ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ కూడా పెట్టారని చెప్పాను కదా, మధ్య మధ్యలో డ్యాన్సులు కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ కల్చర్కి తగ్గట్టుగా కొన్ని కొన్ని యాక్టివిటీస్ అండ్ మ్యాజిక్ షోస్ ఇలాంటివన్నీ కూడా అలా పెడుతూ ఉన్నారు. ఈవినింగ్ 5 to night 9:30 అలా వరకు ప్రోగ్రామ్ ఉందన్నమాట, జరుగుతూనే ఉంది. సో ఈ డ్యాన్స్ నాకు బాగా అనిపించింది, బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుల్గా. ఇంకా అందరూ తలదుక్కకి వెళ్ళి ఎవరికి నచ్చింది వాళ్ళు చూసుకోవడం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆడుకోవడం చేశారనమాట. అంటే మా పెద్దోళ్ళేమో ఒక సైడ్ ఉన్నారు, ఇంకా చిన్నోడేమో నేను 2 days అని చెప్పాను కదా, ఫస్ట్ డే అయితే వాడి చుట్టూనే తిరిగి కొంచెం నేను వాడికి ఆడిపించాను. కానీ సెకండ్ డే మాత్రం ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తోనే వాడు ఆడుకున్నాడు అనమాట. సో అది జరిగింది. నాకు ఈ గేమ్ని ఇప్పుడు హర్షిత్ ఆడుతున్నాడు కదా, ఆ గేమ్ని చూడగానే బిగ్ బాస్ షోనే గుర్తొచ్చింది అనమాట. ఎందుకంటే బిగ్ బాస్లో ఎక్కువ ఇలాంటివే ఏవో ఒక గేమ్స్ పెడుతూ ఉంటాడు. సో దీన్ని దాటుకొని అక్కడికి వెళ్ళండి, అక్కడేమో వాటర్ నింపండి, అక్కడేమో బెలూన్లు నింపండి, బెలూన్ ఊదండి అని చెప్పేసి ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు కదా. సేమ్ అలాగనే ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ పెట్టేసరికి బాగా అనిపించింది. ఇంకా ఫేస్ పెయింట్ ఒకటి పెట్టారు. సో ఇక్కడ మాత్రం నేను వచ్చిన దగ్గర నుంచి ఒక 3 యాక్టివిటీ ఇలాగా 3 ప్రోగ్రామ్స్ ఏవో పెట్టారు. సో ఎప్పుడు పెట్టినా సరే ఫేస్ పెయింట్ మాత్రం పక్కగా ఉంటుంది. ఫేస్ పెయింట్ ఉంటుంది అండ్ నార్మల్ పెయింట్ ఉంటుంది. కామన్గా ఇంక ఇవే అలా పెడుతూ ఉంటారు రిపీటెడ్గా. బట్ మధ్య మధ్యలో ఇలా పెట్టడం వల్ల వీళ్ళకి కూడా పిల్లలకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుందిలేండి. ఎందుకంటే ఒకటే బోర్ కొడుతుంది కదా, ఎంత మనం అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళినా సరే ఇంకా అలా అనిపిస్తుంది కదా. ఇదిగోండి పెయింట్ కూడా పెట్టారు, బట్ వీటన్నిటికీ లైన్ లైన్ లైన్లు ఉన్నాయన్నమాట. అండ్ మా వాడు పెయింట్ కూడా వేశాడు. ఫస్ట్ ఫేస్ పెయింట్ వేసుకున్నాడు, తర్వాత ఇది వేశాడు. ఇంకా పెద్దోడైతే నా దరిదాపుల్లో కూడా లేడనమాట. వాడు ఎక్కడున్నాడో కూడా నాకు తెలియదు, ఎక్కడెక్కడికో వెళ్ళాడు ఆడైతే మాత్రం. యాక్చువల్లీ ఇక్కడ 2 days programme అని చెప్పాను కదా. సో ఫస్ట్ డే అసలు ప్రోగ్రామ్ జరుగుతున్నట్టు కూడా తెలియదు. అంటే మేము పక్కనే అపార్ట్మెంట్ పెట్టుకుని కూడా మాకు అసలు తెలియని కూడా తెలియలేదు. నార్మల్గా ఎప్పుడు పిల్లలు ఈవినింగ్ టైం ఆడుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారులేండి. సో అలాగే వాళ్ళని పంపిద్దాం కదా అని చెప్పేసి నార్మల్గా ఉన్నాను. బట్ ఫ్రెండ్ మెసేజ్ పెట్టిందనమాట, ఇలాగ ప్రోగ్రామ్ జరుగుతుందంట అని చెప్పేసి వెళ్ళు అని చెప్పి. ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటి ముందుగా అసలు ఏం తెలీదు. సో నేను అంతకు ముందే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అంటే పేరెంట్ మీటింగ్ పెట్టారనమాట ముందు రోజు. మోక్షిత్ గడి పెద్దోడు స్కూల్కి ఇటు సైడ్ నుంచే వెళ్ళాలి, దీన్ని దాటుకొని. సరే వెళ్తూ ఉంటే అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అదేమో మారుతాను ఉందన్నారు కదా సాటర్డే, ఆ రోజు ఓన్లీ ప్రోగ్రామ్ ఉంటుందేమో అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను, వెళ్ళడం మానేశాను. ఇంకా తర్వాత మెసేజ్ పెట్టేసరికి మళ్ళీ సరే అయితే చూద్దాం ఉండు అని చెప్పేసి వచ్చాను అనమాట. ఇంకా చాలామంది కనిపించారు మన వాళ్ళందరూ, అదే ఇంకా ఆల్రెడీ తెలిసిన ఇక్కడ కొంచెం పరిచయం ఉన్న వాళ్ళు అదే ఉంటారు కదా. సో అంత క్లోజ్ ఫ్రెండ్స్ అయితే ఎవరు లేరు, కానీ జస్ట్ ముఖ పరిచయం అయినా ఉంటుంది కదా, అలా అందరూ కనిపించారు అనమాట. పిల్లలందరూ ఎక్కువగా ఇష్టపడిన గేమ్ ఏదైనా ఉందంటే నాకు అది ఇదే అనిపించింది. మ్యాక్సిమం పిల్లలందరూ ఇక్కడే ఎక్కువ ఆడుతున్నారండి. అంటే ఈ లోపల నుంచి లోపలికి దూరడం, మళ్ళీ ఇక్కడి నుంచి జారడం అనమాట. సో చాలా ఎక్కువ మంది పిల్లలు అక్కడ బాగా ఆడారు, చాలాసేపు ఆడుకున్నారు. ఇంకా మా చిన్నోడైతే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా మిగతా అన్ని గేమ్స్ వదిలేసి ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాడు అనమాట. అప్పటికే 8:30 అయిపోయింది, ఇంకా టైం అయిపోతుంది రారా వెళ్ళిపోదాం అంటే ఇంకా ఆడదాం అని చెప్పేసి ఉంది ఆడికి. అంత అంటే కొంచెం వాళ్ళకి ఏదైతే ఫన్గా అనిపిస్తుందో అక్కడే కదా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు, ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో ఇంకా అలా అనమాట. ఇంకా మా పెద్దోడైతే ఇంక వాడు పెద్దగా ఉన్నాడు కదా, ఇంక వాడి ఇష్టం, వాడు ఎక్కడెక్కడ ఏమేమి ఆడుతున్నాడో కూడా ఇంక వాడికే తెలియదు అన్నట్టు. వాడికి నచ్చిన చోటల్లా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతున్నాడు. ఇంక వాడిని నేను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోలేదు. మ్యాక్సిమం ఇదిగో ఈ ఏరియాలోనే మా పెద్దోడు గేమ్స్ అన్నీ కూడా ఆడాడు అనమాట. ఇక్కడే టెన్నిస్ బాలు, ఫుట్బాలు, సో ఇలా రకరకాలవన్నీ కూడా పెట్టారనమాట. అండ్ ఇక్కడ కొన్ని టైం పెట్టారు, 1 minute టైంలో మనం అలా ట్యాప్ చేయాలన్నమాట లెగ్స్ తోటి. సో ట్యాప్ చేస్తే 120 కంటే ఎక్కువ వస్తే కనుక వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది. మోక్షిత్కి ఆ గేమ్లో గిఫ్ట్ వచ్చింది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇద్దరు ప్లేయర్స్ ఆడతారు, ఏబి.
సో వాళ్ళిద్దరూ కూడా అక్కడ లైట్ అలాగే వెలుగుతుంది కదా, లైట్ వెలుగుతున్నప్పుడు దాని మీద క్లిక్ చేయాలన్నమాట. సో 55 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తారు. సో అది కూడా ఆడాడు, వాడికి రాలేదు. సేమ్ గేమ్ నేనే ఆడాను, నాకు 59 వచ్చింది స్కోరు. సో అదే మాకు కూడా గిఫ్ట్ వచ్చింది. అంటే ఏదో చిన్న గిఫ్ట్, బట్ కొంచెం మనకి హ్యాపీ అనిపిస్తుంది కదా అలా వచ్చినప్పుడు. సో అదనమాట. ఇంకా స్నేక్ అండ్ ల్యాడర్ గేమ్ పెట్టారు. అండ్ రింగ్స్ వేస్తారు కదా దూరం నుంచి, ఆ గేమ్ పెట్టారు. ఇలా మధ్య మధ్యలో ఇక్కడేమో ఏవో ఒక మ్యాజిక్ షోస్ అలా ఏవో ఒకటి జరుగుతున్నాయి. సో బాగుందండి, 2 days కూడా బాగా అనిపించింది. ఇంకో 2 days ఉంటే బాగుండు, అన్నిటిని కూడా కవర్ చేద్దాము అని చెప్పేసి అనిపించింది. అంటే ఒకటి చూస్తే ఇంకొకటి చూడడానికి అవ్వలేదు అన్నట్టు ఉందన్నమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మాకు కొంచెం ఆకలేసింది. సరే ఇంటికి వెళ్ళి వండే కన్నా బయట తినేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఒక 3 ఫ్యామిలీస్ ఉన్నాము, అప్పటికప్పుడే ప్లాన్ చేసుకున్నాం జస్ట్. సరే ఇంకా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఫస్ట్ ఉడిపి అని చెప్పేసి ఇక్కడ కొత్తగా ఒకటి పెట్టారు, అక్కడికి వెళ్దాం కదా అని చెప్పేసి వెళ్తే అస్సలు ఖాళీ లేదు. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా బయట తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నట్టున్నారు, అందరూ బయటే ఉన్నారనమాట. ఇంక పిల్లలు ఫుల్ చెమటలతో ఉన్నారు. అంటే ఆడుకోవడానికి అని చెప్పేసి వాళ్ళకంతా ఆడుకోవడానికి అన్నట్టుగా కదా వచ్చారు. సో ఇంకా చెమటలు ఆ బట్టలతోనే ఇంకా డైరెక్ట్గా మేమైతే అక్కడికి వచ్చేసాము. సేమ్ సౌక్లోనే నీలూస్ రెస్టారెంట్ ఉంది అని చెప్పేసి అక్కడికి వెళ్తే అక్కడ కూడా అసలు ఖాళీ లేదు. ఇంకా ఫైనల్ ఆప్షన్ సౌదియన్ కిచెన్ అనమాట. సౌదియన్ కిచెన్కి ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలి రావాలి అనుకుంటున్నాను కానీ సో మేమైతే ఎప్పుడు రాలేదు. సో ఓకే ఇక్కడ కూడా ఫుడ్ టేస్ట్ చేయొచ్చు అని చెప్పేసి సార్ అనిపించింది. అండ్ మాకు ఇదే బెస్ట్ ఆప్షన్ అయిందిలేండి, ఎందుకంటే 3 ఫ్యామిలీస్ అండ్ పిల్లలు ఉన్నారు అండ్ ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. వాడికి ఇక్కడ కింద అయితే చక్కగా ఫ్రీగా ఆడుకుంటాడు కదా అని చెప్పేసి ఇంక ఇదే మంచిగా అయింది. అండ్ టేబుల్స్ మీద కూర్చున్నప్పుడు ఎవరికి వాళ్ళే మళ్ళీ నార్మల్గా ఫ్యామిలీస్ విడివిడిగా కూర్చున్నట్టు ఉంటుంది. ఇక్కడైతే ఇంక అందరం కలిసి కూర్చొని తిన్నాము, బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్. అంటే యూఏఈకి వచ్చాక ఎప్పుడు మండీలో ట్రై చేయలేదు, ఇండియాలోనే ఎప్పుడు తినమే కానీ. సో ఇక్కడ కూడా బాగా అనిపించింది. ఇంకా మియా ఫైనల్గా ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఇంట్లో వండకుండా చక్కగా ఇలా బయట తినడం అంటే ఎంత ఇష్టమో కదా ఆడవాళ్ళకి. సో బోల్డ్ అన్ని తోముకునే పని ఉండదు, వండుకునే పని ఉండదు, బాగుంటుంది అన్నీ కూడా. అందరినీ కవర్ చేయడానికి ఫోటో తీయడానికి చాలా కష్టపడ్డాను, బట్ అందరినీ ఒకేసారి కవర్ చేయడం నా వల్ల అయితే కాలేదు. బట్ ఉన్న దాంట్లోనే ఏదో విధంగా అలా కవర్ చేసి వీడియో క్లిప్ అయితే తీసేసాను. సో ఇప్పుడు అక్కడ వీడియోలో ఫుడ్ వడ్డిస్తుంది కదా, తన పేరు మీనా. సో మీనా వదింది బర్త్డే అనమాట. సో ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అండ్ బర్త్డే పార్టీలు అన్నీ ఇక్కడే మిక్స్ అయిపోయాయి. సో సింపుల్గా ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి. బాబుని పట్టుకొని ఉంది కదా, తన పేరు చిన్నారి అనమాట. సో వాళ్ళు మేము సేమ్ అపార్ట్మెంటే, సేమ్ ఫ్లోరే, సేమ్ ఫ్లోర్లోనే ఉంటాము. అండ్ వీళ్ళు మాత్రం వేరే అపార్ట్మెంట్ ఉంటారు, మాకు కొంచెం దూరంగానే ఉంటారులేండి, వీళ్ళు చాలా దూరంలో ఉంటారు. అండ్ నార్మల్గా నేను ఇండియాలోకి వెళ్ళినప్పుడు ఏ మండిలో అయినా సరే కిందన పరుపు వేశారు, వీళ్ళు మాత్రం పరుపు వేయలేదండి, మమ్మల్ని మోసం చేశారు. ఓన్లీ కార్పెట్తో సరిపెట్టేసుకున్నారనమాట. సౌదియన్ కిచెన్లో నాకు బాగా నచ్చింది ఏంటి అని అంటే అంబియంట్ మొత్తం బాగా అనిపించిందండి. ఓల్డ్ స్టైల్లో ల్యాంప్స్ ఉంటాయి కదా, ఎప్పుడు నా చిన్నప్పుడు చూసాను అనమాట అవి. కిరోసిన్ బుడ్డులు అని చెప్పేసి ఉండేవి, దీపం బుడ్డులు అని చెప్పేసి అందులో దీపం వెలిగించే వాళ్ళు అనమాట కరెంటు పోయినప్పుడు. అది ఆ స్టైల్ మొత్తం పైన అంతా అదే డిజైన్ పెట్టారు. అండ్ ఓల్డ్ స్టైల్లో ఏవైతే రూమ్స్ సపరేట్ చేశారో అవి కూడా కింద జస్ట్ వాల్ ఇలా కట్టి దానిపైన జస్ట్ చిన్న కర్రలు ఉంటాయి కదా, కర్రలు పెట్టారనమాట. బాగుంది, బాగా అనిపించింది ఓల్డ్ లుక్ అయినా సరే. కాసేపు అక్కడ ఉన్నంతసేపు కూడా చక్కగా పిల్లలు కూడా బాగా ఫ్రీగా ఆడుకున్నారు అండ్ మాకు కూడా బాగా అనిపించింది. అండ్ చాలా రోజుల తర్వాత ఇలాగా అందరం కలిసి తినడం కానివ్వండి ఏదైతే ఉందో ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ మెయిన్ పిల్లలు హ్యాపీ అయితే మనకు కూడా హ్యాపీయే కదా, సో వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.